నమస్తే దోస్తులు, మేమైతే మా ఫ్యామిలీతో కలిసి కొమురవెల్లి మల్లికార్జున దేవస్థానంకి వచ్చినాం. లోపలికి వెళ్దాం ఒకసారి. జై శ్రీ కోరమీసాల కొమురవెల్లి మల్లికార్జున స్వామికి జై. గంగరేణి చెట్టు కింద ఉన్నటువంటి అఖండ జ్యోతులను, స్వామివారి పాదాలను ఒకసారి దర్శించుకుందాం. లోపలికి వెళ్దాం పదండి. ఇప్పుడు మనం చూస్తున్నది స్వామివారి ప్రధాన ద్వారం. దీని పక్కనే గంగరేణి చెట్టు ఉంటుంది. కింద పాదాలు ఉంటాయి, అఖండ జ్యోతి ఉంటుంది. ఇక్కడనే అందరు బొట్టు పెట్టుకోవాలి స్వామివారిది. మన మనసులోని కోరికను దండగా మార్చి ఈ గంగరేణి చెట్టు మీద వేసినట్లయితే ఎంతటి బలమైన కోరికనైనా తొందరగా నెరవేరుతుందని ఇక్కడి విశ్వాసం. ఆరగింపు సమయం అని స్వామివారి గేట్లు మూసేసి ఉన్నాయి కాబట్టి దర్శనం తర్వాత చేసుకుందామని అనుకున్నాం. మనం ఎట్లయినా బోనం చెల్లించేది ఉంది కాబట్టి బోనం చెల్లించినాకనే స్వామివారి దర్శనం చేసుకుందాం అనుకుంటున్నాం. స్వామివారి గేట్లు తెరిచే వరకు మనం బోనం చెల్లించి రూమ్ చూసుకొని బోనం చెల్లించి రావాలి. ఫైనల్లీ మేమైతే ఒక రూమ్ చూసుకున్నాం. బోనం చెల్లించడానికి కూడా ఒక టికెట్ తీసినాం. ఎక్కడ బోనం చేసిన వారు అక్కడనే చెల్లిస్తారు. కొందరేమో గంగరేణి చెట్టు కిందికి ఎత్తుకపోతారు.
లింగానివి ములుక కడుతున్నట్టు కోటమంత లింగానివి పది లోకల కడుతున్నయ్యా. స్నానాలు కుండల పూజలు పడిలో స్నానాలు నీకు మండపాన పూజలైతున్నాయి రావయ్యా. కిలోమై సాక్షి నీకుల్లే ఓం ఓం కాలుతుంది రావయ్యా. గోయంగా కొమురవెల్లి ఆడుతుంది కోయలు గోయంగా నీకు కొమురవెల్లి గొల్లెల్లాడుతుంది రావయ్యా.
స్వామివారి బోనం చెల్లించి మేమైతే దర్శనానికంటూ బయలుదేరినాం. వస్తూ వస్తూ మధ్యలో కోరమీసం స్వామివారికి పట్టెనామం తీసుకొని వచ్చినాం. ఇంకా గేట్లు ఓపెన్ చేయలేదు. ఎంత టైం అవుతుందో ఓపెన్ చేసే వరకు చూద్దాం. స్వామివారి ప్రధాన ద్వారం అయితే ఓపెన్ చేయలేదు. పక్క పంట ఒక ద్వారం ఉన్నది. ఆ ద్వారంలోకి వెళ్ళి భక్తులను విడిచిపెట్టారు. మేము ఆ ద్వారం నుంచే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చినాం. దర్శనం మాత్రం చాలా బాగా అయింది. అంతా స్వామివారి అనుగ్రహం. బోనం అయితే చెల్లించినాం.
కోరమీసం పట్టినాము, హుండీలో వేసేసినాం. వీడు మా తమ్ముడు. ఫోటోలకు ఫోజులు ఇచ్చినాము వచ్చే ముంగట. ఇక అంత అయిపోయిందని. దర్శనం కంప్లీట్ కాగానే బయటికి రాగానే ఒక ఆయన ఈ విధంగా ఊగిపోతున్నాడు. మా వాడు పోయి ప్రసాదం కౌంటర్ వద్ద మంది లేరని తొందరనే ప్రసాదం తీసుకొని వచ్చిండు. ఇక బయలుదేరుతాం. జై శ్రీ కొమురవెల్లి మల్లికార్జున స్వామికి జై.